ఈరోజు నేను కలిగిరికి వచ్చినప్పుడు నాకు అఖండ స్వాగతం పలికిన సోదరి సోదరు పేరు పేరున మనస్ఫూర్తిగా గారి నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు మొన్ననే విశాఖపట్నంలో యువ యువగళం ముగింపు సగ పెట్టుకున్నాం కానీ దానికంటే సమానంగా మీరందరూ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చారంటే మీ అందరి కూడా ఇటు తెలుగుదేశం అటు జనసేన నాయకులకు కార్యకర్తలకు పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు ధన్యవాదాలు మొట్టమొదటిసారిగా నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాలు నరకాన్ని అనుభవించాం నరకం అంటే తెలియదుగా నరకాన్ని అనుభవించాం నూతన సంవత్సరంలో అంతా శుభమే జరగాలని మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మళ్ళీ సంక్రాంతి వస్తా ఉంది తెలుగు వారి పెద్ద పండుగ అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా ఒక పక్క నూతన సంవత్సరం ఇంకో పక్క సంక్రాంతి ఈ సందర్భంగా మన అందరం సంకల్పం చేయాలి ఈ సైకో ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి మళ్ళీ మంచి రోజులు రావాలని అందుకే ఈ రోజు నేను పెట్టిన కార్యక్రమం చూస్తే ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలి రా అని పిలిపించారు అది ఒక ప్రపంచన అయింది ఒక ఉద్యమ స్ఫూర్తితో ఇచ్చారు అప్పుడు పార్టీ లేకపోయినా ఆ పార్టీకి ప్రజలే ప్రజనే నుంచి గెలిపించే పరిస్థితికి వచ్చారు ఈరోజు నేను మీ అందరి సహకారం అడుగుతున్నాను ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి రా కదలి రా ఇది మీ అందరి బాధ్యత మేం వేదిక పైన ఉండే వ్యక్తులనే కాదు నేను పవన్ కళ్యాణ్ గారే కాదు ఇది మనందరి సమిష్టి బాధ్యత అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా సమిష్టి అయితే రాష్ట్రాన్ని కాపాడుకుంటామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి ఈ రోజు మనందరం చేసే సంకల్పం తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్ గా తయారు కావాలి అది చేసుకునే సత్తా మనకుంది తేటలు ఉన్నాయి కానీ ఈరోజు మన రాష్ట్రంలో మాత్రం ప్రజాస్వామ్యం కూడా లేకుండా ఏదైతే బ్రహ్మాండంగా చైతన్యంతో పోయే తెలుగు జాతి భయపడే పరిస్థితికి వచ్చిందంటే ఈ యొక్క రాక్షస ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి మళ్ళీ తెలుగు జాతికి పూర్వ వైభవం తెచ్చుకునే బాధ్యత మనందరిదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేను ఈ కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభించారంటే ప్రకాశం జిల్లాలో ప్రారంభించాను పౌరుషాల గడ్డ ప్రకాశం జిల్లా అవురా కాదా బ్రిటిష్ వాళ్ళకి ప్రకాశం పంతులు చొక్కా విప్పి కాలసారా కాలవండిని గుండె చూపించిన బ్రహ్మాండమైన నాయకుడు పుట్టిన గడ్డ పుణ్య భూమి ఈ ప్రకాశం జిల్లా ఏ తమ్ముళ్ళు ధైర్యం ఉందా లేదా కేసులకు భయపడతారా మీరు సైకోకు భయపడతారా మీరు ఇంకో పక్క ప్రకాశం జిల్లా ఒంగోలు గిత్త ఒంగోలు బుల్ అయితే మన దేశంలో కొంతవరకు పాపులారిటీ రాలేదు కానీ ఈ రోజు మీరు చూస్తే బ్రెజిల్లో ఒంగోలు గిత్త బ్రహ్మాండంగా పరిగెత్తా ఉంది తమ్ముళ్ళు అది వాస్తవం నేను రెండు వేల రెండు మన నేషనల్ గేమ్స్ పెట్టాం ఆ రోజు ఒంగోలు గిత్తని నాస్కెట్ కింద వీరాని పేరు పెట్టి ప్రమోట్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ ఏదో నేను మీకు చెప్పడం కాదు రెండు వేల రెండు అంటే ఇరవై ఒక్క సంవత్సరాల కంటే ముందు ఈ ఒంగోలు గిత్తని ప్రమోట్ చేశామంటే ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒక్క విషయం ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నా నేను చిన్నప్పుడు చూశా ఎద్దులే సర్వస్వం అప్పుడు ఈ యొక్క కారులు లేవు విమానాలు లేవు కరెంటు కూడా లేదు ఎద్దులతోనే మడకలు దున్నాలి దుక్కి చేయాలి ఎద్దులతోనే కప్పిల్ తీయాలంటే నీళ్లు పైకి తీయాలి అలాంటి ఎద్దులతోనే ట్రాన్స్పోర్ట్ చేయాలి రవాణా ఎక్కడికి పోవాలన్నా మార్కెట్కి పోవాలన్నా అప్పుడు ట్రాక్టర్లు కూడా లేవు ఆ ఎడ్డలతోనే ఎడ్ల బండ్లోనే ఎక్కడన్నా మనం ప్రయాణం చేయాలన్నా పొంగళ్ళు పెట్టాలన్నా ఎడ్ల బండ్లే ఆధారం అలాంటి రోజుల నుంచి ఈ రోజుకి మార్పు చూస్తే కార్లు వచ్చాయి డ్రైవర్లెస్ కార్లు వచ్చేసాయి కారులో డ్రైవర్ కూడా అవసరం కారు ఎక్కి కంప్యూటర్ ఆన్ చేస్తే ఏ ఊరికి పోవాలో ఏ ఇంటికి పోవాలో నేరుగా ఎన్నే రోజులు వచ్చాయి కానీ ఇంకా పేదరికం ఉంది తమ్ముళ్ళు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మన భవిష్యత్తు మన చేతల్లో ఉంది అవునా కాబారు మిమ్మల్ని అడుగుతున్నా అలాంటి భవిష్యత్తుకు నాంది పలకాల్సిన అవసరం మనందరి మీద ఉంది ఇంకో పక్క ఇదే ప్రకాశం జిల్లా గెలాక్సీ గ్రనైట్ ప్రపంచమంతా ఎవరైనా మంచి ఇల్లు కట్టాలంటే మంచి గ్రనైట్ వేయాలంటే అదే గెలాక్సీ గ్రనైట్ నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి అపోజిషన్ లో ఉండి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి మొత్తం అమ్ముకోవాలని చూస్తే దాన్ని గట్టిగా పోరాడి కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ రోజు ఏమవుతా ఉందో చూడండి అక్కడ గెలాక్సీ గ్రెనైట్ మొత్తం కడప నుంచి పులివెందల నుంచి వచ్చి జగన్ అండ్ కంపెనీ దోచుకునే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్క ఈ కనిగిరి సభ ద్వారా పిలిపిస్తున్నా సైకో పాలన పోవాలి సైకిల్ పాలన రావాలి ఆ పిలుపుకు మనందరం కూడా సిద్ధం కావాల్సిన బాధ్యత ఉంది ఈరోజు నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజలకి తెలుగువారు ప్రపంచం మొత్తం పది కోట్లున్నారు అందులో ఐదు కోట్ల మంది తెలంగాణలో ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్నారు ఐదు కోట్ల మంది మన రాష్ట్రంలో ఉన్నారు ఇంకో పక్క మీరు చూస్తే కనిగిరిలో ఉండే వాళ్ళు ఇక్కడ పేదరికంలో ఉన్నారు కనిగిరి వదిలిపెట్టి హైదరాబాద్ పోయినా బెంగళూరు పోయినా కనిగిరి నుంచి పోయిన వాళ్ళు బ్రహ్మాండంగా కోట్ల రూపాయలు సంపాదించారు దానికి కారణం మీరు ఒక్కసారి ఆలోచిస్తే అలాంటి అవకాశాలు ఇక్కడ క్రియేట్ చేస్తే ఈ వెనుకబడిన ప్రాంతమైన కలిగిరి బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుంది అదే హామీ ఇస్తున్నా తప్పకుండా దశ దిశ కలిగిరికి మార్చే అబ్బాయి తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం